Hello friends, welcome back to our channel Uma Maheswari Vlogs. ఈరోజు వ్లాగ్లో నేను గార్లిక్ పరోటా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. అందులో చలికాలం ఇలా డిన్నర్ టైంలో వేడివేడిగా పరోటాలు చేసుకొని తింటే సూపర్ ఉంటుంది కదా. సో దీని ప్రొసీజర్ ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు మెయిన్ మనకి వెల్లుల్లిపాయలు కావాలి, గార్లిక్ కాబట్టి. ఇలా కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. బాగా సన్నగా చిన్న ముక్కలుగా తరుక్కోవాలి పరోటా లోపల కాబట్టి. ఇలా చిన్నగా తరుగు పెట్టుకోవాలి. అలానే దీంతో పాటుగా కొత్తిమీర కూడా తీసుకొని కొత్తిమీరని కూడా చిన్నగా తురుముకోవాలి. అలానే దీంట్లోకి మనము కారం యూజ్ చేయము, పచ్చిమిరపకాయలు యూజ్ చేయము కాబట్టి ఎండుమిరపకాయల పొడి, చిల్లీ ఫ్లేక్స్ తీసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో నేను బటర్ తీసుకున్నాను. గార్లిక్ బటర్ పరోటా అన్నాం కదా, కావాలంటే మీరు గీతో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బటర్తో చేస్తున్నాను. బటర్ తీసుకొని మనం తురిమిన వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని ఈ విధంగా బాగా మిశ్రమాన్ని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ముందుగానే పిండి తడిపి పెట్టాను. ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మనము పరోటా ప్రిపేర్ చేసేద్దాం. ముందుగా నేను చిన్న చిన్న బాల్స్ అనేవి తీసుకున్నాను. దీన్ని ఒకసారి బాగా పిండిలో ఒత్తుకున్న తర్వాత మనం ఈ మిశ్రమాన్ని స్ప్రెడ్ చేయాలి. మనం రెగ్యులర్గా పరోటాలు ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలి. కాకపోతే వాటిలో ఫిల్లింగ్ వేరే పెడతాము. ఇందులో మనం గార్లిక్ కొత్తిమీర మిశ్రమం ఉందిగా, దీన్ని ఫిల్లింగ్ పెడతాము. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. గీ కంటే కూడా బటర్తో ట్రై చేయండి, చాలా బాగుంటుంది బటర్తోని. ఈ విధంగా ఒకసారి మనము చపాతీని చేసుకొని దీని మీద మనం ముందుగా చేసిన మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసుకుందాం. మొత్తం చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకోవడం కూడా నేను చూపిస్తాను. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇందులో ఆర్గానో కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ చిల్లీ ఫ్లేక్స్ వేసాను. ఆర్గానో వేస్తే మళ్ళీ టేస్ట్ అనేది కొంచెం మారిపోతుంది, అందుకని. ఇప్పుడు ఈ విధంగా మిశ్రమాన్ని పెట్టిన తర్వాత ఇలా రోల్ చేసుకోవాలి చపాతీని. రోల్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్నాక దీన్ని ఒక నైఫ్ సహాయంతో మధ్యలోని కట్ చేసుకోవాలి. మొత్తంగా కట్ చేయొద్దు, కొంచెం కొంచెంగా కట్ చేసి ఇట్లా పొరలు విడిపోయే వరకు కట్ చేయాలంటే సగం వరకు కట్ చేసుకోవాలి. సగం వరకు కట్ చేసుకుంటే చూడండి ఈ విధంగా పొరలు పొరలుగా మనం పెట్టిన మిశ్రమం అనేది బయటకు కనిపిస్తుంది కదా. చూడండి వెల్లుల్లిపాయలు కొత్తిమీరలు బాగా కనిపిస్తున్నాయి కదా. చూడండి ఈ విధంగా పొరలు వచ్చిన తర్వాత దీన్ని మనం ఒకసారి మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసుకుందాం. మళ్ళీ ఒకసారి రొటీలాగా చేసుకుంటే అంతేనండి, చాలా సింపుల్ గార్లిక్ పరోటా అనేది.
మనము ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద ఒక పెన్నం పెట్టుకొని కాల్చుకోవాలి. కాల్చేటప్పుడు కూడా బటర్ పెట్టి కాలిస్తే టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ యాడ్ చేసాము, కాకపోతే పైనుంచి మళ్ళీ బటర్ పెట్టి కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా చూడండి, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్ అన్నీ కనిపిస్తున్నాయి కదా, పొరలు పొరలుగా వస్తుంది ఇది. ఇప్పుడు స్టవ్ మీద నేను పెనం పెట్టుకొని వేసుకున్నాను. ఇది కొంచెం కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత ఈ విధంగా బటర్ వేసుకోవాలి. బటర్ రెండు వైపులా వేసుకొని బాగా నీట్గా కాల్చుకోవాలి, అన్ని వైపులా కాల్ కాలేటట్టు. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. అంతేనండి, వేడివేడిగా గార్లిక్ పరోటా అనేది రెడీ అయిపోయింది. చూడండి, మనం కాల్చేటప్పుడు పొరలు ఏ విధంగా వస్తున్నాయో ఈ విధంగా పొరలు పొరలుగా ఉంటుంది. తినడానికి కూడా చాలా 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 బాగుంటుంది. చూడండి, రెడీ అయిపోయింది మన గార్లిక్ కొత్తిమీర పరోటా. దీన్ని మనం పెరుగు కాంబినేషన్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని కావాలంటే షుగర్ వేసుకోవచ్చు పెరుగులో, లేదంటే నాలాగా సాల్ట్ ఇంకా మిర్చి పౌడర్ రెండు వేసుకొని తినొచ్చు. దీని కాంబినేషన్ ఏంటంటే కర్రీస్ కంటే కూడా కర్డ్తో బాగుంటుంది. అయితే ఇలా మసాలా కర్డ్ అయినా లేదంటే స్వీట్ కర్డ్ అయినా దీంతో తింటే టేస్ట్ అయితే అమోఘమండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉండేది, ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది అంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.